ఏ నక్షత్రాన పుష్పవతి అయితే ఏ ప్రభావము ఉంటుంది? ఆడపిల్ల పుష్పవతి అవ్వగానే నక్షత్రం చూసుకుంటారు. ఆ నక్షత్రాలను బట్టి భవిష్యత్తులో జరగబోయే మంచి చెడు జ్యోతిష్య శాస్త్రాల ద్వారా తెలుసుకోవచ్చు. నక్షత్రం మంచిది కాకపోయినా అశుభమైనా చింతించాల్సిన పనిలేదు. తగు విధంగా పూజలు కర్మలు చేయిస్తే గ్రహణం విడిచినట్లు దోషం పోతుంది. అశ్విని నక్షత్రం అపారమైన దుఃఖాలు. భరణీ నక్షత్రం సంతానమంతా ఆడపిల్లలే. కృత్తికా నక్షత్రం మహాదరిద్రము. రోహిణీ నక్షత్రం చక్కటి దాంపత్యము. మృగశిర నక్షత్రం అన్యోన్యమైన. ఆర్ద్ర నక్షత్రం సుఖ సంసారము. పునర్వసు నక్షత్రం పుత్ర సంతానము. పుష్యమి నక్షత్రము దుఃఖమైన జీవితము. ఆశ్లేష నక్షత్రము కుటుంబానికి వేదన. మఘ నక్షత్రం సకల శుభములు. పుబ్బ నక్షత్రం భర్తకి దూరం అవ్వటము. ఉత్తర పాల్గుని నక్షత్రం మగ సంతానము. హస్త నక్షత్రం బాగా చూసుకునే పుత్రుడు. చిత్తా నక్షత్రం చక్కటి జీవితము. స్వాతి నక్షత్రము భర్త ప్రేమ అపారంగా పొందుతారు, అఖండ అదృష్టము. విశాఖ నక్షత్రము నలుగురు ఆ ఈర్ష్యపడే దాంపత్య జీవితము. అనురాధ నక్షత్రము రోగాలమయము. జ్యేష్ఠ నక్షత్రము ధన నష్టం, చపల చిత్తము. మూలా నక్షత్రము ఈతి బాధలు, ఆరోగ్య బాధ. పూర్వాషాఢ నక్షత్రము కుటుంబానికి ఆవేదన. ఉత్తరాషాఢ నక్షత్రము సంతోషకర జీవితము. శ్రవణ నక్షత్రము అధికార ఆనందము. ధనిష్ట నక్షత్రము ఆయురారోగ్యములు. శతభిష నక్షత్రం ఆకలి బాధలు. పూర్వాభాద్ర పదం శక్తి లేకపోవటం. ఉత్తరాభాద్రపదం పది మంది మెచ్చుకునే జీవితము. రేవతి నక్షత్రము సకల శుభములు.